Nellore జిల్లా సంగం మండలంలోని రెండు నిరుపేద కుటుంబాలకు జనసేన పార్టీ అండగా నిలిచింది. సంగం మండల జనసేన పార్టీ సీనియర్ నాయకులు, ఆత్మకూరు నియోజకవర్గం చిరంజీవి యువత అధ్యక్షులు దాడి భానుకిరణ్ ఆధ్వర్యంలో ఎస్టీ కాలనీ నందు ఇండ్ల లక్ష్మమ్మ, నెల్లూరు విజయలక్ష్మి రెండు నిరుపేద కుటుంబాలకు 2 నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఆత్మకూరు జనసేన పార్టీ నాయకులు చదలవాడ హరీష్ కుమార్, దువ్వూరు జనసేన పార్టీ సీనియర్ నాయకులు తోకల శ్రీధర్ సహకారంతో నిత్యావసరాలు అందజేశామని నాయకులు తెలిపారు. రానున్న రోజుల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో మరెన్నో కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు సంగం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Avenue Senior Secondary School, CBSE, 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.